Kamala gari vantalu స్వాగతం. ఈరోజు మనం పంచదార చలిమిడి ఎలా తయారు చేసుకోవాలో తయారు చేసుకుని చూద్దాం. ఈ పంచదార చలిమిడికి మినపసున్ని కూడా వేసి తయారు చేస్తాం. మంచి రుచిగా ఉంటుంది. కేజీ పంచదారకి కేజీన్నర బియ్యం నానబెట్టుకోవాలి. 24 గంటలు బియ్యం నానాలి. బియ్యాన్ని పొద్దున సాయంత్రం కూడా శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. పిండి మెత్తగా ఆడించుకోవాలి.
మొన్న చలిమిడి సంగతి.
ఇది పెళ్ళిళ్ళు బాగా కబుర్లు వినపడతా ఉంటాయి.
కేజీ పంచదారకి పావు సేరు గ్లాసుడు వాటర్ పోసుకుని తిప్పాలి పంచదారని.
పంచదార వేసాను,
లేత ముదురు పాకంతోనే సరిపోతుంది చలిమిడికి. చూద్దాం పాకం ఎలా రావాలో చూపిస్తాను.
అందులో ఆడిచ్చు కాదు, చిన్నమ్మకి ఉండ కనబడతాకి ఇట్రా. ఇది ఇది
ఓకే ఓకే,
సెగ తగ్గించు. నువ్వు ఫోన్ తీసేసేరమ్మా, చేతిలో ఫోన్ తీసేసేయి.
తీసేస్తున్నా.
ఏం నేను పట్టుకుంటానే.
నువ్వు తిప్పు కొంచెం, సెగ కొద్దిగా తగ్గించాలమ్మా. మాడు అడిగిండి
కట్టేసినట్టుందమ్మా.
అట్లా ఉంది, వస్తుంది.
అదేంటమ్మాయి?
అక్కర్లా అక్కర్లా,
అది హలో, ఇలాంటిది ఈ పొయ్యితో కూడు కాదు కదా.
కింద పెట్టేయచ్చు కాక అది.
ఉడకనాలమ్మా, ఉడకాలి. ఉడకపోతేనే సర్ది వస్తుంది. పిండి ఉడకాలి.
ఇలా పిండి పోసి కలుపుకుంటూ మధ్యలో గసగసాలు, కొబ్బరి ముక్కలు,
ఇంకా పడుతుందక్క పిండి.
వేస్తానమ్మా, సున్ను సున్నేయాలిగా.
ఆ, ఆ, ఆ.
జీడిపప్పు నేతిలో వేపినవి వేసి బాగా కలపాలి.
సున్ను వేయకోకుండా మళ్ళీ బీసిపోతుంది సున్ను వేస్తే.
అంతా కూడా సలిమిడిలో కలిసి తింటున్నప్పుడు తగులుద్ది. చూడండి, మినపసున్ని ఈ రేంజ్లో ఉన్నప్పుడు మినపసున్ని కాస్త వేసుకోవాలి.
చూడమ్మాయి లక్ష్మి, అటు చూడు, నా ఫోన్ ఇంకా చూసేది.
అప్పుడు సలిమిడికి మంచి రుచి వస్తుంది.
కాదు, మినపసున్ని వేయడం చూపించమంటున్నాను, జీడిపప్పు వేయడం చూపించు.
చేసిన వేసింది.
ఈ consistency వచ్చే వరకు పిండి పోసి కలుపుకుంటూ ఉండాలి.
ఎక్కువ పట్టదే ఒక పట్టదు పట్టదు.
పట్టదు ఇప్పుడు, తక్కువ తక్కువ వేసుకోవాలి.
అవును, గట్టిపడి
సున్నేసావు కదా.
ఇప్పుడు సలిమిడి ఇలా తయారు చేసుకుంటే నెల రోజులైనా నిల్వ ఉంటుంది.
సున్ని మరీ ఎక్కువ అస్తంతో తిప్పే నెయ్యి
ఇప్పుడు అది దుమ్మొచ్చేస్తుంది. యాలక్కాయల పొడి ఉన్నాడు ఇచ్చేది.
వేసేసింది వేసింది.
కాస్త యాలకుల పొడి, మరి కాస్త నెయ్యి వేసుకుని అంతా
కూర్చుని అన్నీ పంపించాం. జీడిపప్పు కూడా బోల్ రేట్ కదా.
అంతే అయిపోయింది,
బాగా కలిసేట్టు కలుపుకుందాం.
చాలు.
చాలు, బాగా కలిసిపోయింది అస్తంతో.
మనం ఒక క్యాన్ తీసుకుని దానికి నెయ్యి రాసి అందులో పెట్టుకోవాలి.
ఆ,
కరెక్ట్.
పైన గసగసాలు, జీడిపప్పు, కొబ్బరి ముక్కలు నేతిలో వేపినవి వేసి రెడీ చేసుకుందాం.
ఈ నూనె డబ్బాలు ఎక్కడ చిన్న పెట్టేది?
సలివిడిని ఈ విధంగా తయారు చేసుకోవాలి.
అది తీసుకో.
ఈ consistency చూడండి, చక్కగా వస్తుంది.
తీసుకుంటుంది, సరిపోద్ది.
ఇలా ఉండాలి సలివిడి.
కొబ్బరి ముక్కలను జీడిపప్పు.
వేసా వేసా, పైన వేస్తా.
పెళ్ళింట్లో ఇలా నలుగురు కలిసి చేసుకోవడం వల్ల ఎంతో అందంగా ఉంటుంది.
వేసా జీడిపప్పు వేసా, కొబ్బరి ముక్కలు ఇగో
అవును, దాంట్లో వేసావులే పైన.
ముందు బెల్లం సలివిడి తయారు చేసాము, అది తీసి పెట్టలేకపోయాను.
పైన బిందులో వేసాక తుడిసి
ఒకసారి బెల్లం సలివిడి చేసి చూపిస్తాను. ఇలా చాలా సంతోషమైన సమయం ఇది.
అది ఇగో చిన్నమ్మా, ఇది తీయమ్మా,
పెళ్ళింట్లో ఇట్లా అందరం
తీస్తా
ఇదిగో అదిగో.
కలిసి
తీస్తా.
అక్క.
ఇదిగో ఇది ఎట్ట రావాలి,
అంతా ఒకేసారి కూడా కట్ చేసి
సందడి సందడిగా కబుర్లు చెప్పుకుంటూ ఒకళ్ళు
ఎట్ట వస్తే ఖచ్చితంగా ఉండవుద్ది.
పిన్ని నాకు తెలవదుగా.
తిప్పేవాళ్ళు, ఒకళ్ళు పిండి పోసేవాళ్ళు, ఒకళ్ళు అన్నీ అందించేవాళ్ళు, ఒకళ్ళు వీడియో తీసేవాళ్ళు.
ఇలా కట్ చేసి మళ్ళీ.
ఈ సంతోషమైంది మీతో పంచుకోవాలని ఇలా పెట్టేశాను.
చేసినట్టయితే అది కూడా పట్టేది. నాకు పిండి మిగలపోతే మళ్ళీ ఇబ్బంది పడతామని.
మీరు కూడా ఇది consistency చూడండి, ఇలా జారుగా రావాలన్నమాట.
మంచి పని, లేకపోతే కంగారు అయిపోద్ది.
ఉందా ఇంకా పిండి?
గుప్పుడుంది.
ఇలా మీరు కూడా ఒకసారి చేసుకుని తిని చూడండి.
అయ్యో, ఏం చేస్తున్నావు?
నా వంటలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్.